అమ్మగారు, అదేటమ్మగారు పబ్లిక్గా పంచి పీకేశారు? అయ్యగారు చుట్టూ ఇంకేమన్నా ఉందా?
Shut up, rascal, counter, idiot.
ఇదేంటిది పంచి లాగింది కాక నన్ను తిడతాదేటిది?
ఎరా కిట్టు, అప్పుడే పడుకున్నావా? వదినా, పప్పి, వదినా, పప్పి.
మోయ మోయ, పప్పి అత్తయ్య చచ్చిపోయారు మోయ.
అవునరా, వాళ్ళ అమ్మ చచ్చిపోయిందనే బాధ తట్టుకోలేక సముద్రంలో దూకి ఆత్మహత్య చేసుకుంది మీ వదిన.
పప్పి, ఢిల్లీ నుంచి నీకేం తేనమ్మా?
బొమ్మలు పట్రా బాబాయ్.
అలాగే తెస్తాను, ముందు నాకు పప్పి ఇవ్వు. బాయ్, వెళ్ళొస్తాను వదినా.
క్షేమంగా వెళ్ళి లాభంగా రా.
ఎదుర్రా.
టాటా.
వదినా, పప్పి, వదినా, ఎంత పని చేసావు వదినా.
అప్పటికి మేమెంతో ధైర్యం చెప్పాం, వింటేనా? ఇప్పుడే వస్తానని పిల్లని తీసుకెళ్లి ఆత్మహత్య చేసుకుంది.
అబద్ధం మావయ్య, అమ్మమ్మ వాళ్ళు చెప్తుందంతా అబద్ధం. అమ్మమ్మ వాళ్ళు అత్తయ్యని డబ్బు తెమ్మని కొట్టారు. అత్తయ్య వాళ్ళ అమ్మ చచ్చిపోతే మురుగు కాలంలో పారేయమన్నారు. అత్తయ్య వద్దన్నని అత్తయ్యని ఇంట్లోకి రావద్దన్నారు.
నాకు తెలుసు బాబు, వీళ్ళేదో చేశారని వీళ్ళ మొహాలే చెప్తున్నాయి. వీళ్ళు వదిన్ని పప్పిని చంపేశారు. వీళ్ళ ధనదాహానికి దౌర్జన్యానికి వదిన పప్పి బలైపోయారు.
ఒరేయ్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా?
నిజం మాట్లాడుతున్నాను, పచ్చి నిజం మాట్లాడుతున్నాను. ఇది ఇల్లు కాదు, వల్ల కాదు. ఇక్కడ క్షణం క్షణం మనుషుల్ని హింసించి హత్య చేస్తారు. మంచితనాన్ని హత్య చేస్తారు, మానవత్వాన్ని హత్య చేస్తారు. ఇక్కడ కోడల్ని పల్లకీలో తీసుకొచ్చి పాడిగట్టి పంపిస్తారు. మీరంతా హంతకులు, కూలీకోళ్ళు.
గోపి, ఆపు నీ వాగుడు.
ఇది వాగుడు కాదు, పచ్చి నిజం. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారు అక్కడ దేవతలు నివసిస్తారు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడరు అక్కడ రాక్షసులు తాండవం చేస్తారు. అవును, ఇది రాక్షసులు పిశాచాలు ఉండే నివాసం. పచ్చి నెత్తురు తాగే హంతకులు, నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీసే కూనికోర్లు ఉండే నివాసం. ఇక్కడ నేను ఒక్క క్షణం కూడా ఉండను. ఇది దేవత లేని పాడుపడిన గుడి. ఇప్పుడే ఈ క్షణమే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను. ఇక మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు.
గోపి, ఏ గోపి, గోపి, గోపి,
వాడెక్కడికి వెళ్తాడండి? ఏదో బాధలు అలా మాట్లాడాడు కానీ తిరిగి తిరిగి ఇంటికి వస్తాడు. మన విజయ్కి రెండో పెళ్లి చేద్దాం. మీరు వెంటనే ద్వారకా ప్రసాద్ని కలిసి ఏదో విధంగా వాళ్ళ అమ్మాయి సోనీని మన విజయ్కి ఇచ్చేలా సంబంధం ఖాయం చేసి పది లక్షలు పట్టండి.
అలాగే.
శారదమ్మ, బ్రతికుండగా వీళ్ళందరికీ ఎన్నో సేవలు చేశావు. పోయాక కూడా ఈ కకృతి కుక్కలకి మేలు చేస్తున్నావు తల్లి.
మీ అబ్బాయి ఏం చేస్తుంటాడు?
బాటిలింగ్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడండి.
It's all right. మీ విజయ్ని ఓ నెల రోజులు సెలవు పెట్టమని చెప్పండి.
ఎందుకు?
ఎందుకంటే మాదంతా ఫారెన్ స్టైల్. మీ అబ్బాయి విజయ్ మా అమ్మాయి సోనీతో ఓ నెల రోజుల పాటు ఉండాలి. మా అమ్మాయి మీ అబ్బాయిని ఇష్టపడితేనే పెళ్లి చేస్తాం.
అలాగే, మా వాడిని మంచి రోజు చూసి పంపిస్తాను.
హాయ్, ఎక్కడికమ్మా వెళ్తున్నావు?
మా ఫ్రెండ్ బర్త్డే, స్టార్ హోటల్లో స్కాచ్ పార్టీకి వెళ్తున్నాను.
Okay, all the best. వెళ్ళండి.
Thank you dad, bye.
Bye to all of you. ఎలా ఉంది మా అమ్మాయి?
మీ అమ్మాయికేమండి, అసలు సిసలైన తెలుగింటి ఆడబడుచులాగా ఉంది, దివ్యంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
బాగా చెప్పారు. మీ వాడిని తీసుకురండి.
అలాగే.
Good morning.
Good morning. ఆఫీస్లో వర్క్ అయిపోయిందా?
అయిపోయింది.
నాతో ఒకసారి రండి.
ఎందుకు మేడం?
ఆడవాళ్ళకి మగతోడు అవసరమని కాదు మీ అభిప్రాయం?
అవును.
మీ అభిప్రాయం తప్పని రుజువు చేస్తాను. నాతో రండి ప్లీజ్.
అటు చూడండి, ఆవిడ చేసిన తప్పేమిటో తెలుసా? పెళ్లి చేసుకోవడం, పెళ్లి చేసుకున్న భర్తను ఎదిరించకపోవడం, భర్త అనబడే మృగానికి అత్తమామలు అనబడే పశువులకి సేవలు చేయడం. ఇంత చేసినా భర్త చేత అత్తమామల చేత తిట్లు తన్నులు తప్పలేదు. అయినా ఎంతో సహనంతో అన్ని భరించింది. చివరికి వాళ్ళు తల్లి బిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా ఇంట్లోంచి వెళ్ళగొట్టారు.
ఇంతకీ ఎవరు వాళ్ళు?
అయ్ బాబాయ్, బాబాయ్,
పప్పి,
అమ్మా బాబాయ్ వచ్చాడమ్మా.
వదినా
గోపి,
వదినా వదినా వదినా, నువ్వు పప్పి నదిలో పడి చచ్చిపోయారని చెప్పారు. ఇక్కడికెలా వచ్చారు?
ఆ సంగతి నేను చెప్తాను. మా ఆశ్రమం నిధుల కోసం ఆడిటోరియంలో ప్రోగ్రాం ఇచ్చి నేను ఇంటికి వస్తున్నాను.
ఆపండి కారు ఆపండి. అమ్మగారు, ఎవరో ఆడకూతురు చిన్న బిడ్డ నీళ్ళలో మునిగిపోతున్నా తీసుకొచ్చాం. వాళ్ళు ఇంకా ప్రాణాలతోటే ఉండరు. ఆసుపత్రి తీసుకెళ్ళి పుణ్యం కట్టుకోండి అమ్మా. రండమ్మా, చూపిస్తాను, రండమ్మా, త్వరగా రండమ్మా.
అరే శారదా, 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 ఇప్పుడు నా స్నేహితురాలు, కొంచెం కారులో పడుకోబెట్టండి.
అలాగా, అలాగేనమ్మా. జాగ్రత్తగా పట్టండి రా.
ఝాన్సీ గారు, మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు. ఆవిడెవరో కాదు, మా అమ్మ, మా వదినమ్మ.
తెలుసు, అందుకే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాను.
ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు మనుషులు కాదు, ఎనపెట్టెలు. మనుషుల్ని డబ్బుతో విలువ కడతారు. వదిన, చెప్తాను, వాళ్ళని పట్టి పీడిస్తున్న డబ్బు జబ్బుని వదలగొడతాను. అంతేకాదు, వాళ్ళు నిన్ను పెట్టిన కష్టాలకి బాధలకి అంతకన్నా వాళ్ళు బాధపడేలా చేయకపోతే నా పేరు గోపియే కాదు.